ఈరోజు వీడియోలో మనము మంగళగౌరి వ్రతాన్ని ఎవరెవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలను ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా వివరించుకుందామండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఇదే, అక్క మంగళగౌరి వ్రతాన్ని ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అని చాలామంది అయితే అడిగారు. కానీ వాళ్ళందరి కోసము ఈ వీడియో ద్వారా ఆన్సర్ని అయితే ఇస్తూ ఉన్నానండి. అందరికీ నమస్తే, welcome to ideas Bazaar. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలని పెద్దలు చెప్తారు. పార్వతీదేవికే మరొక పేరు గౌరీ. ఆవిడనే మంగళగౌరిగా మనము శ్రావణ మాసంలో పూజిస్తాము. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనము కలకాలము నిలుస్తుందని పెద్దలు చెప్తారు. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వివరించినట్లు మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవతగా గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే ఈ మంగళగౌరీ వ్రతము. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని చేసి మంగళగౌరీ దేవిని పూజించుకోవాలి. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టినింటిలోనూ, ఆ తరువాత నాలుగు సంవత్సరాలు అత్తవారింటిలోనూ ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలి. ఈ వ్రతం చేయడం వలన భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళీ భాగ్యం కూడా స్వంతమవుతుందని పురాణాలు చెప్తాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని మన పురాణాల్లో తెలుస్తోంది. ఇప్పుడు మంగళగౌరి వ్రతానికి ఏమేం నియమాలు అనేది తెలుసుకుందాము. తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి ఈ వ్రతాన్ని చేయించాలి. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వడం కూడా శ్రేయస్కరము. ఇక ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తగారికి కానీ లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనాలను ఇవ్వాలి. ఈ వాయనాలు మన శక్తిని బట్టి వారి వారి పూర్వకాలం ఆచారాలను బట్టి వాయనాలను ఇవ్వవచ్చును.
మొదటి మంగళవారం చేసుకున్న అమ్మవారి విగ్రహాన్నే ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో కూడా ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని చేసుకోకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తరువాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడితోనో కలిపి ఆ అమ్మవారిని కూడా నిమజ్జనం చేయాలి. పూజకు గరిక, ఉత్తరేణి, తంగేడు పూలను తప్పనిసరిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఒకవేళ దొరకనట్లయితే అక్షింతలతో సరిపెట్టుకోవాలి. మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులను ఇప్పుడు మనం తెలుసుకుందాము. పసుపు, కుంకుమ, వాయనానికి అవసరమైన వస్తువులు, ఎర్రటి రవికె గుడ్డ, గంధము, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరములకు దారము, టెంకాయ, పసుపు తాడు, దీపపు సెమ్మెలు రెండు, ఐదు ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పళ్ళెము, గోధుమ పిండితో గాని పూర్ణంతో గాని చేసిన ఐదు ప్రమిదలు, కర్పూరము, అగరవత్తులు, బియ్యము, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవి పూజకు కావలసిన వస్తువులను అన్నిటినీ సిద్ధంగా ఉంచుకోవాలి. మంగళగౌరీదేవిని ఎలా ప్రతిష్ఠించుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. వ్రతాన్ని ఆచరించే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడుక్కోవాలి. పూజ గదిలో కానీ ఇంట్లో ఎక్కడైతే వ్రతం చేయదలుచుకుంటామో ఆ ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దుకోవాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దానిపైన జాకెటు గుడ్డను ఉంచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా పసుపుతో చేసుకోవటం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపుకు గోధుమ పిండిని కొంచెంగా కలిపి మంగళగౌరిని తయారు చేసుకోవాలి. మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమంతో ఒక పీఠంగా చేసుకొని దానిపైన నాలుగు మూలల చిన్న చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో ఐదవ దాన్ని కూడా చేసుకొని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరిని ఐదు ముఖాలుగా అలంకరించుకోవాలి. ఐదు ముఖాలకు తయారు చేసుకుని పీఠంపై ప్రతిష్ఠించి పసుపు, కుంకుమ, పూలను అలంకరించుకోవాలి. ప్రస్తుతము మార్కెట్లో వెండితో చేసినవి, బంగారపువి చేసినవి మార్కెట్లో లభిస్తూ ఉన్నాయి. కొందరు వాటిని కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో చేసి ప్రతిష్ఠించుకున్న గౌరీదేవి లేదా గౌరీదేవి ఫోటోను కూడా ఉపయోగించుకోవచ్చు. పూజాపీఠాన్ని ఎవరి శక్తి కొద్దీ వారు అలంకరించుకుంటారు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న తరువాత వ్రతాన్నైతే చేసుకోవాలి.
మంగళగౌరి పూజను ఆచమనంతో మొదలుకొని ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ పూజా విధానంలో తోర పూజ చాలా ముఖ్యమైనది. ఈ తోరానికి తెల్లటి దారమును ఐదు పోగులు తీసుకుని దానికి పసుపు రాసుకొని ఐదు పూలు ఐదు చోట్ల ముడులు వేసుకుని ఐదు పోగుల దారాన్ని ఉపయోగించి దీనిని అక్షతలు, పసుపు, కుంకుమ, పూలతో పూజ చేసుకుని చేతికైతే మంత్రం చెప్పుకుంటూ కట్టుకోవాలి. తరువాత ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము, ప్రదక్షిణ ఈ విధంగా అన్ని ఉపచారాలతో ఆ అమ్మవారిని పూజించుకోవాలి. ఇక చివరిగా మంగళగౌరి వ్రత కథనైతే చదువుకొని పూజనంతా కూడా ముగించుకోవాలి. ఇప్పుడైతే మంగళగౌరి వ్రత కథను వివరిస్తూ ఉన్నాను. ఇక ఎవరైనా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇక్కడితో స్కిప్ చేసుకోవచ్చు. శ్రీ మంగళగౌరి వ్రత ప్రారంభ. పూర్వము ధర్మపాలుడనే ఒక ధనికునికి సదాచార సంపన్నురాలైన ఒక భార్య ఉండేది. కానీ వారికి పుత్ర సంతానం లేదు. వారు ఎన్నో వ్రతాలు చేశారు, దానాలు చేశారు, కానీ సంతానం కలగలేదు. ఒకనాడు భర్త అనుమతితో భార్య తన ఇంటి ముందు నుంచి వెళ్ళే భిక్షకునికి జోలెలో బంగారం వేయగా అతను కోపించి నీకు సంతానం కలుగకుండా ఉండుగాక అని శపిస్తాడు. దాంతో ఆ దంపతులు అతన్ని ప్రార్థిస్తే అల్పాయుష్కుడైన ఒక కుమారుడు కలుగుతాడని, అయితే అతనిని పెళ్లాడే అమ్మాయి తల్లి మంగళగౌరీ వ్రతం చేసి కుమార్తెకు వాయనమిస్తే ఆ ప్రభావం వల్ల నీ కుమారుడు మరణించడని, అంటే ఆమెకు వైధవ్యం ప్రాప్తించదని ఆ భిక్షకుడు సూచిస్తాడు. అనంతరం వారు సంతానవంతులై కుమారునికి పదహారేండ్లు వయసు రాగానే వీళ్ళు కాశీకి ప్రయాణమవుతారు. కాశీకి వెళ్లే మార్గంలో వీళ్లకు దైవలీల అనే అమ్మాయి మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉండడము వీళ్ళు గమనించి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి సుశీలతో తమ కుమారునికి వివాహం జరిపిస్తారు. ఈమె సాహచర్యంతో భర్తకు పదహారేండ్ల అకాల మరణం ఉన్నా కూడా మంగళగౌరి వ్రత వాయనం తీసుకున్న కారణంగా భర్త పూర్ణాయుష్కుడవుతాడు. కాబట్టి శ్రావణ మంగళగౌరి వ్రతాచరణ వలన స్త్రీలకు వైధవ్యం రాదని, పుణ్యస్త్రీలుగానే ఉంటారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మంగళగౌరిని ఉత్తరేణి దళాలతోనూ గరికతోనూ అర్చించడం తప్పనిసరి. మహానివేదనలో పూర్ణపు కుడుములు, పులగము, బియ్యంతో చేసిన పరమాన్నాన్ని నివేదించాలి. వ్రతం నాటి సాయంత్రం ముత్తైదువులను పిలిచి నానబెట్టిన శనగలను వాయనంగా ఇచ్చి వారి ఆశీర్వచనాలు పొందాలి. ఈ వ్రతంలో ప్రత్యేకంగా పేర్కొనదగింది తోర పూజ.
పసుపు పూసిన దారాన్ని మూడు పొరలుగా తీసుకొని దానికి తొమ్మిది ముళ్ళు వేస్తారు. ఆ దారానికి మధ్య మధ్యలో ధవనాన్ని కూడా కడతారు. తోరాలను గౌరీదేవి ముందు పెట్టి పూజ చేసి ఒక తోరాన్ని పూజ చేసిన వారు కట్టుకుంటారు. రెండవ తోరాన్ని ముత్తైదువులకు ఇస్తారు. మూడవ తోరాన్ని గౌరీదేవికి సమర్పిస్తారు. ఈ విధంగా చేసే వ్రతాల ద్వారా సర్వవాంఛాఫల సిద్ధి కలుగుతుంది. ఈ వ్రతంలో ఆకులు ఒక్కలు ఐదేసి చొప్పున ఉంచి ఐదు జ్యోతులతో మంగళగౌరీదేవికి మంగళహారతిని ఇస్తారు. తరువాత వాటిని శనగలతో కలిపి తల్లికి గాని బ్రాహ్మణ ముత్తైదువులకు గాని వాయనంగా ఇస్తారు. ఇది చాలా మంచి శుభకరమైన వ్రతము. మంగళగౌరీ కటాక్షం వల్లే కుజుడు మంగళవారానికి అధిపతి కూడా అయ్యాడు. ఆడవారి ఐదోతనాన్ని రక్షించే ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఐదేళ్లు చేసి ఉద్యాపన చేస్తారు. ఒకవేళ మధ్యలో ఏదైనా కారణాల వల్ల ఆటంకం ఏర్పడితే ఆ తదుపరి సంవత్సరం నుండి కూడా వ్రతాన్ని కొనసాగించుకోవచ్చును. ఇక చివరగా ఉద్యాపన చేసి వ్రతాన్ని ముగించుకోవాలి. ఇక మీరైతే ఈరోజు మంగళగౌరి వ్రతాన్ని ఎవరు చేసుకోవాలి, అలానే ఎప్పుడు చేసుకోవాలి, వ్రత కథను కూడా ఈ వీడియో ద్వారా విన్నారు కదా. మీకు ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడే ఉంటుంది. ఒకవేళ మీకు ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా వీడియోనైతే ఒక చిన్న లైక్ చేయండి. ఎవరికైనా ఈ సమాచారాన్ని చేరవేయాలి అనుకుంటే షేర్ చేయండి. తొలిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్నివ్వండి.
ఇంకో యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.